IIRR 93R వరివంగడం రైతన్నలను మురిపిస్తోంది. విభిన్న వాతావరణ పరిస్థితులు, వేర్వేరు భూముల్లోనూ చక్కగా ఎదిగి చక్కని దిగుబడులను ఇస్తోంది. ప్రధానంగా తెగుళ్లు, చీడపీడలను తట్టుకుంటున్న ఈ సన్నరకం రైతుల నమ్మకాలను ప్రోది చేసుకుంటోంది. ఫలితంగా వరంగల్ గ్రామీణ జిల్లా రైతులు IIRR 93R రకాన్ని సాగు చేస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారు.
పెరిగిన పెట్టుబడులు, తగ్గుతున్న దిగుబడులు వరి సాగుపై పెను ప్రభావం చూపిస్తున్నాయి. దీనికి తోడు ప్రతికూల పరిస్థితులు, చీడపీడలు, తెగుళ్ల బెడద వెరసి రైతును మరింత నష్టపరుస్తున్నాయి. ఈ క్రమంలో వరి రైతులు ఆర్థికంగా చితికిపోతూ ఇక్కట్లకు గురవుతున్నారు. వీటన్నింటికీ పరిష్కారంగా వచ్చిన నూతన వరి వంగడమే IIRR 93R. ఇది బీపీటీ తరహాలో సన్న రకం. అయితే కాండం దృఢంగా ఉండడంతో గాలులకు ఎదురొడ్డి నిలుస్తుంది. దోమ, ఎండు తెగులు సహా పలు తెగుళ్లను తట్టుకుంటుంది. వివిధ రకాల భూముల్లోనూ మంచి దిగుబడులను ఇస్తుంది. ఫలితంగా వరంగల్ గ్రామీణ జిల్లా, రాయపర్తి తదితర మండలాల్లో పలువురు రైతులు ఈ నూతన వరి రకాన్ని సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తున్నారు.
నేను ప్రతి సంవత్సరం కొత్త కొత్త వంగడాలను తీసుకొచ్చి ప్రయోగం చేస్తూ ఉంటాను. ఈ సంవత్సరం MTU 1262 మరియు రబీ లోపట IIR 93R అనేటువంటి వెరైటీని తీసుకొచ్చి సాగు చేయడం జరిగింది. ఇప్పటి వరకు నేను సాగు చేసిన అనేక రకాలైన సన్న రకాల విత్తనాల లోపట ఇది నెంబర్ 1 గా ఉన్నది. ఆహారానికి మంచిగున్నది, దిగుబడికి బాగున్నది. ఈ విత్తనం లక్షణాలు ఏంది అంటే కాండం చాలా దృఢంగా ఉండడం. కాండం దృఢంగా ఉండడం వల్ల పెనుగాలు కానీ తుఫాను గాలు కానీ ఎరువులు ఎక్కువైనా తక్కువైనా పడిపోకుండా ఉండడం జరుగుతుంది. తర్వాత ఇది అన్ని రకాల సాగు పద్ధతులకు అనుకూలమైంది. అంటే శ్రీ పద్ధతి లోపల సాగు చేయొచ్చు. నేను అతి తక్కువ ఎరువులను వాడి పంట సాగు చేయడం జరిగింది. ఇప్పటి వరకు దీంట్లో ఏ రకమైన గుళికలు కానీ పెస్టిసైడ్లు కానీ పురుగు మందులు కానీ స్ప్రే చేయలేదు. ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే ఇంకా 100% సూటబుల్ గా ఉంటది. దీనిలో ఉన్న లక్షణాలు ఏంటి అంటే పడిపోకుండా ఉండడం, అతి తక్కువ ఎరువులు వాడడం, పురుగు మందులు అసలు స్ప్రే చేయాల్సిన అవసరం అసలే లేకుండా ఉండడం. ఇది చాలా నచ్చింది.
ఈ IIRR 93R రకాన్ని సాగు చేయడం వల్ల ఎరువులు, పురుగుల మందుల ఖర్చులు బాగా తగ్గాయని సాగు చేస్తున్న రైతులు చెబుతున్నారు. సాధారణ పద్ధతిలో సంప్రదాయ వరి రకాలు సాగు చేస్తే కేవలం 35 బస్తాల లోపలే దిగుబడి వస్తుందని, ఈ రకం మాత్రం 45 బస్తాల వరకు దిగుబడి కనిపిస్తోందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పెద్దపల్లి నుంచి కొంత ధాన్యాన్ని తీసుకొచ్చి నేను ఖరీఫ్లోనే సాగు చేయడం జరిగింది. కొంత చౌడులో, కొంత మెట్టలో, కొంత నల్లరేగడిలో 3 ప్రదేశాలలో పెట్టేయడం జరిగింది. నేను కూడా పెట్టడం జరిగింది. అన్ని నేలల్లో తట్టుకున్నది. ఏ నేలలో కూడా మొక్క చనిపోలేదు. పిలక కూడా ఒకే విధంగా వచ్చింది. ముఖ్యంగా దోమను బాగా తట్టుకున్నది. ఇది గింజ కూడా మంచి నాణ్యమైన గింజగా వచ్చింది. ఒక తెగులు మామూలుగా ఒకసారి రెండు సార్లు స్ప్రే చేసినాము. ఇంకా మిగతా ఏం మందులు కూడా చాలా తక్కువ వాడినాము. యూరియా పర్సెంటేజ్ కూడా చాలా తక్కువ వాడినాము. అన్ని వరిలు దాదాపు పక్కకి ఇంకా 2-3 వెరైటీలు ఉన్నాయి. అన్ని కూడా గాలు దుమారం వచ్చినప్పుడు పడిపోయింది. కానీ ఈ వెరైటీ మాత్రం ఒక్కటి కూడా పడిపోలేదు. మొగి పురుగును తట్టుకున్నది, దోమను తట్టుకున్నది, అగ్గి తెగులను తట్టుకున్నది. ప్లస్ చౌడు నేలల్లో మొక్క చనిపోలే. కాబట్టి ప్రతి నెలలో భారతదేశంలో ప్రతి నెలలో దీన్ని పండించడానికి అనువుగా ఉన్నది. ఖరీఫ్ లో దాదాపు ఒక ఎకరం వేస్తే నాకు 48 బస్తాలు వచ్చింది. ఇప్పుడు కూడా 4.5 ఎకరాలు వేశాను. ఇది 42, 43 బస్తాల వరకు రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కోసినాము, ఇంకా బస్తాలు నింపలేదు.
అధికారులు, శాస్త్రవేత్తల సూచనలతో చవుడు, నల్లరేగడి, ఎర్ర భూముల్లోనూ IIRR 93R రకాన్ని సాగు చేశామని రాయపర్తి రైతులు చెబుతున్నారు. అన్ని భూముల్లోనూ పంట చక్కగా ఎదగడంతో పాటు మంచి దిగుబడులు వచ్చినట్లు గుర్తించామన్నారు. పక్కనే ఉన్న పొలాల్లో ఇతర పంటలకు దోమ, ఎండు తెగులు సోకి నష్టపోగా ఈ రకం సాగు చేసిన భూమిలో అలాంటివేమీ కనిపించలేదన్నారు. ప్రత్యేకించి విభిన్న విధానాల్లో ఈ సాగు చేపట్టవచ్చని సూచించారు.
వెరైటీని గాలికి పడిపోదని, తర్వాత విత్తనం కూడా బీపీటీ లాగా సన్నగా ఉన్నది అనేది చూసినాం మేము. ఒక రైతు దగ్గర, బోస్ దగ్గర చూసినాం. చూసి ఆ వెరైటీని పెట్టినాం. వర్షాకాలం పెట్టినాం. వర్షాకాలం కొంచెం ఎడవేయడం పెట్టినా గానీ పిలకలు బాగా వచ్చినాయి, దిగుబడి కూడా బాగా వచ్చింది. తర్వాత యాసంగి మాత్రం దగ్గర దగ్గర పెట్టాల్సి వచ్చింది. దగ్గర దగ్గర పెడితే పిలకలు తక్కువ వచ్చినాయి. తర్వాత దీనికి లొట్ట రోగం గాని, దోమకాటు గాని ఇలాంటి రోగాలు ఏమి రాకుండా కొద్దిగా చౌడు ఉన్నప్పటికీ వాన చౌడు గాని ఏ చౌడు గాని కొంచెం మా పొలం వరద కొట్టుకున్నది, వాన పడ్డప్పుడు చౌడు పేరుకుంటది. అయినా ఇది గట్టిగానే నిలదొక్కుని మంచి దిగుబడి వచ్చింది. మాకు ప్రాక్టికల్ గా మా భూమి కొంచెం వరద కొట్టు ఉన్నప్పటికి కూడా ఇది బ్రహ్మాండంగా పండింది.